UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So, ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సో, అంటే బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు గట్రా ఇస్తున్నారు. సో, అంటే డాన్స్‌లు, ప్రోగ్రామ్‌లు అంటారు బిజీగా ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. బిజీగా.
సడెన్‌గా ఏంటి ఇటువైపు ఎందుకు వస్తున్నారు మళ్ళీ?
ఏం లేదు. నా ఫీలింగ్స్ కూడా చెప్పుకోవాలని చెప్పి అందరికి తెలియాలి కదా అని చెప్పి వస్తున్నాను.
ఓకే. సో, నాకైతే హానెస్ట్‌గా కొన్ని డౌట్స్ ఉన్నాయి. అవి అడగాలనుకుంటున్నాను.
అడగండి, చెప్తాను.
మీరు ఓపెన్‌గా చెప్తారా?
హ్మ్.
ఇప్పుడు డాన్స్ షోలకి అదే స్టేజ్ డాన్స్ చేసే వాళ్ళ మీద కొంచెం బ్యాడ్ ఒపీనియన్ అయితే ఉంటుంది చాలామంది.
హ్మ్.
సో, అంటే చాలా వరకు వేరే వేరే రాంగ్ టైమ్‌లో చూస్తున్నారు. బట్ వాళ్ళ స్ట్రగుల్ ఏంటో వాళ్ళ బాధ ఏంటో వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
యాస్ ఏ మీరు ఒక అందులో ఒక కంటెస్టెంట్, ఒక ప్లేయర్ కాబట్టి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అది చేయడం?
ఆల్మోస్ట్ అయితే నన్ను అడిగారు చాలామంది.
హ్మ్.
ఒక నైట్‌కి ఇట్లా వస్తావా? నేను షోస్ కంటిన్యూగా ఇస్తాను అని.
దాంట్లో ఉంటాయి నిజంగా?
ఆ! ఉన్నాయి.
ఆ! ఓకే. అంటే ఇది చాలా మంది విన్నాను. బట్ అది అడగలేదు అందుకే.
హ్మ్. హ్మ్. ఉన్నాయి.
ఓకే.
అడిగారు. బట్ నేను ఒప్పుకోలేదు.
హ్మ్.
నాకు ఈవెంట్స్ లేకపోయినా పర్లేదు. నేను ఇట్లా అన్న ఖాళీగా కూర్చుంటా గానీ ఆ తప్పు మాత్రం నేను చేయలేనని చెప్పాను.
ఓకే.
సో, ఇంకా నన్ను ఫోర్స్ చేయలేదు. నేను బ్లాక్‌లో ఏసేసా నంబరు.
హ్మ్. మీ ప్రాపర్ ఎక్కడ మేడం?
నెల్లూరు.
నెల్లూరు. అంటే అక్కడే స్టడీస్ అన్నీ అక్కడే అయ్యాయా?
హ్మ్. ఆ!
సో, హైయర్ స్టడీస్ ఏం చదివారా? లేకపోతే ఏదో జాబ్ ఆపేసారా అక్కడి నుండి?
లేదు. నైన్త్ వరకే. నైన్త్ వరకు
సో, ఎందుకు ఇటువైపు రావాల్సొచ్చింది ఇలా డాన్సర్‌గా? అంటే ఈ డాన్స్ అనేది చాలా వేలు ఉంటాయి కదా! సో, ఇటువైపు ఎందుకు ఎక్కారు?
చాలా వేలుంటాయి. కానీ మా డ్యాడీ చిన్నప్పుడే వదిలేశారు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి మా అమ్మమ్మ, మా తాత వాళ్ళు మమ్మల్ని పెంచారు.
హ్మ్.
సో, మా అమ్మమ్మ సడెన్‌గా చనిపోయింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి నేను షాప్‌లో జాయిన్ అవ్వడం, అట్లా 1 ½ ఇయర్ చేశాను షాప్‌లో.
హ్మ్.
Then next మా తాతయ్య గారు చనిపోయారు. ఇంకా సడెన్‌గా చనిపోయారు ఇద్దరు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి నేను ఇట్లా షాప్‌కెళ్తే కుదరదు. నాకు ఇంకా మనీ కావాలి అది అని చెప్పి నేను షోస్‌కెళ్ళడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
డేకి 1000 అట్లా ఇస్తున్నారు నాకు.
హ్మ్.
ఇంకా అదే కంటిన్యూ 8 ఇయర్స్ నుంచి కంటిన్యూ అయిపోయింది.
ఓకే. అంటే ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకు మనం ఇలా చేయడం అందరి దగ్గర నెగెటివ్ ఉంది కదా! <smacks lips> ఇది అవసరమా మనకి అని ఎప్పుడైనా అనిపించిందా?
చాలా సార్లు అనిపించింది.
హ్మ్.
చాలా సార్లు. ఒకసారని కాదు, చాలా సార్లు.
ఓకే.
ఫిజికల్‌గా అయితే చాలా బాధపడ్డాను నేను.
హ్మ్. మరి వదిలేయలేదా దాని గురించి దాన్ని?
వదిలేయలేదు, పట్టుకున్నా.
ఎందుకు మనకు ఫుడ్ పెడుతుంది అదే అనేసా?
ఫుడ్ పెడుతుంది డాన్స్.
సో, అంటే మీలాంటి డాన్సర్‌లు చాలా మందున్నారు. నాకు తెలిసినంత వరకు గ్రూప్‌లో ఒక 20 మెంబర్స్ వరకు ఉంటారు చాలా మంది.
ఉన్నారు. హ్మ్. అవును.
బట్ మీరు కొంచెం స్పెషల్‌గా ఉన్నారు. ఎందుకంటే Insta లో చూసుకుంటే మీకు 1,10,000 ఫాలోవర్స్, మంచి రీచ్ ఉంది. మంచి ఫ్యాన్ బేస్‌లో కొంచెం ఉంది. సో, ఎలా అనిపిస్తుంది అది మీకు Insta లో ఆ ఫేమ్ రావడం?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
హ్యాపీగుంది. ఇంత దూరం వచ్చానంటే కారణం instagram.
హ్మ్. అంటే Insta లో అంత రీచ్ అలా రావడం చాలా గ్రేట్. చాలా రేర్‌గా వస్తాయి.
హ్మ్. నాకు తక్కువగా వచ్చేసింది రీచ్ హెవీగా.
అందరికీ రావు. హ్మ్.
తక్కువ రోజుల్లోనే వచ్చింది.
సో అదే.
చాలా హ్యాపీ నేను.
ఓకే. అండ్ ఇంకోటేంటంటే దాని ద్వారా ఏమైనా ఇండస్ట్రీలోకెళ్ళాలి ఇలా అనుకుంటున్నారా?
అనుకున్నాను.
హ్మ్. ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సీరియల్స్ కానీ సంథింగ్ మూవీస్ షూట్ కానీ చేద్దామని అనుకున్నాను.
ఓకే. హ్మ్.
బట్ అది ట్రై కూడా చేశాను నేను.
హ్మ్.
చేస్తే నాతో ఇట్లా ఉంటే నేను ఛాన్స్ ఇస్తాను నేను నెక్స్ట్ డే నీకు అని అన్నారు.
హ్మ్.
లేదని చెప్పి నేను మా అమ్మగారు వచ్చాము ఆ రోజు.
ఓకే. హ్మ్.
తర్వాత ఆ మాట అన్నాక నేను నైట్ నైట్ బయలుదేరేసి మేము బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిపోయాం. ఎక్కడ కూడా తెలియదు నాకు, ఇక్కడ హైదరాబాద్ అసలు నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
నేను మా అమ్మ మనీ లేక అక్కడ కూర్చొని పోయాం.
హ్మ్.
ఎవరు కాల్ చేసినా కానీ లిఫ్ట్ చేయట్లేదు.
ఓకే.
మనీ లేక అక్కడే బస్ స్టాప్లో కూర్చొని వేరే వాళ్ళకి కాల్ చేసి నాకు ఇంత అమౌంట్ కావాలి బస్కి అని చెప్పి అడిగితే నాకు వేసి నేను ఇంటికి వెళ్ళాను.
హ్మ్. ఓకే. సో, అంటే సీరియల్ ఇప్పుడు ఆఫర్ ఉందని ఎవరు చెప్పారు మీకు? అంటే ఏమైనా ఆడిషన్ ఉన్నదని చెప్పారా? లేకపోతే ఎవరి త్రూ ద్వారా వచ్చారా?
లేదు, నాకు తెలిసిన వాళ్ళ తరపున వెళ్ళాను నేను.
హ్మ్.
వాళ్ళు సంథింగ్ డైరెక్టర్స్ సంథింగ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగారు ఇట్లా ఉండమని.
అవును. హ్మ్. హ్మ్. సో, వెళ్ళిన తర్వాత అంటే అంతా సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటిది వచ్చిందా?
వచ్చింది.
అంటే నేను చాలా మంది దగ్గర విన్నాను. ఈ కమిట్మెంట్ అనే వర్డ్ ఎక్కువగా ఇండస్ట్రీలో కొంచెం వినిపిస్తుందని. బట్ కొంతమందేంటంటే అలాంటిది ఏమి ఉండదు. జెన్యూన్‌గా రండి అని చాలామంది అంటారు. సో, అది రియల్‌గా ఉందంటారయితే.
ఉంది.
ఫేస్ చేసినోళ్ళకే తెలుస్తది.
అవును.
సో, మరి ఎలా అంటే ఇప్పుడు మీకు ఇన్‌ఫ్లుయెన్సర్‌గా ఒక మంచి పేరైతే ఉంది. <smacks lips> అదే మంచి రీచ్ ఉంది. సో, దాని ద్వారా మీరు ఇండస్ట్రీలోకెళ్ళడానికి ఏదైనా ఆప్షన్ ఎతుక్కోవచ్చు కదా!
అది ఇహ దేవుడి దయ రావాలి కదా నాకు.
హ్మ్.
అందుకనే మూవ్ అవుతున్నా. బట్ అది రావాలి.
ఓకే. అంటే యాక్టింగ్ ఇంట్రెస్టా?
ఆ! చాలా ఇంట్రెస్ట్.
చాలా ఫేస్‌లో కనిపించేస్తుంది జరిగింది.
<giggles>
సో, పిచ్చి ఇంకా అర్థమైపోతుంది.
చాలా.
అంటే యాక్టర్‌గా అంటే ఏ క్యారెక్టర్‌లు చేస్తే నాకు అంటే అనిపిస్తది కదా! ఇలాంటి క్యారెక్టర్‌లు అబ్బా!
నాకు విలన్ క్యారెక్టర్ చేస్తే ఇష్టం.
చేస్తే ఏయ్! ఏయ్!
<laughs> మీ ముందు స్లోగా మాట్లాడుతున్నా.
ఏసేస్తా.
బేస్ వస్తది మంచి.
అవునా? కొంచెం స్లో వద్దు. మీ రియాలిటీ మాకు కావాలి.
<chuckles>
దానికోసం వాళ్ళ కోసం తెచ్చాను.
అమ్మో! ఓకే.
సో, ఏదైనా ఒక డైలాగ్ చెప్తారా అయితే?
ఆ డైలాగ్ అంతా గుర్తులేదు.
లేదు. ఇంత క్యూట్‌గా అంటాను తెలుసు గుర్తులేదు. సో, అంటే ఇప్పుడు మనం అంటే ఈ స్టేజ్ షోలు చేసేటప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీలోకొస్తే సరే మూవీల సైడ్ ఇలా ఉంది, ఇలా అంటారు ఓకే. ఈవెంట్‌లకెళ్ళేటప్పుడు కూడా ఒక అమ్మాయి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు అని విన్నాను నేను నా వరకు.
అవును.
అది నిజమా? అండ్ ఎలాంటి ఇబ్బందులు?
ఇబ్బందంటూ ఏముండదు.
హ్మ్.
కానీ మనలో ఉంటుందది. ఒకరికి సెలవిచ్చామంటే అది వాళ్ళు ప్రతీది చిన్న చూపుగానే చూస్తారు.
హ్మ్.
నేనైతే చాలా ఫేస్ చేశాను. అంటే నేను బొద్దుగా ఉంటాను కదా!
హ్మ్.
కింద నుంచి నేను డాన్స్ చేస్తుంటే, అరే! అది చూడరా ఇట్లా ఉంది, ఇది చూడరా ఇట్లా ఉంది. అదిరా ఆ!
బొద్దుగున్నోళ్ళు ముద్దుగుంటారు అంటారండి.
ఆ! <chuckles> ఆ! నువ్వు ఆంటీవి.
హ్మ్.
నీకు ఏజ్ 30 ఉంటాయి. నాకు ఏజ్ యాక్చువల్లీ 21.
అవునా? ఓకే. పోనీలే ఇలాగైనా చెప్పేసాం వాళ్ళకి.
<chuckles>
అమ్మాయిల ఏజు అడిగినా చెప్పరు చూసినావా అడగకుండా చెప్పారు.
హ్మ్. అయినా కానీ నేను ఫీల్ అయ్యాను. అట్లా అన్నా కూడా నేను స్టేజ్ మీద ఏడ్చుకుంటూ నేను సైలెంట్‌గా అయిపోయి మళ్ళీ నేను డాన్స్ చేసేసి ఇంకా ఆ షో నుంచి వచ్చేస్తా ఇంకా.
హ్మ్. అంటే ఆడియన్స్ నుండి కామెంట్స్ ఎక్కువుంటాయా?
ఆ!
ఓకే.
కామెంట్స్ ఎక్కువుంటాయి.
సో, ప్రతి దగ్గర అంతేనా?
ప్రతి దగ్గర అంతే.
ఎక్కడికెళ్ళినా?
ఒక్కొక్కసారయితే ఇంకా ఎగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
Divya I love you Divya, Divya కింద నుంచి ఎగ్రెస్ చేస్తుంటారు.
హ్మ్. ఓకే.
కొంతమంది బావుంటారు. కొంతమంది తాగేసి అట్లా ఇట్లా కొంచెం గలీజ్‌గా మాట్లాడుతుంటారు.
హ్మ్. ఇప్పుడు మీరొక టీమ్‌గా ఎళ్తారు కదా! గ్రూప్. ఓకే.
టీమ్‌గా వెళ్తాం.
సో, అలా ఎళ్ళేటప్పుడు కూడా కొంతమందేంటంటే <smacks lips> అంటే గ్లామర్‌గున్న అమ్మాయిల్ని ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
డీ గ్లామర్ గాని, ఇప్పుడు బొద్దుగా ఉన్నోళ్ళని గాని కొంచెం ఎంకరేజ్ చేయరు అని విన్నా.
అవును.
ఉంటారది?
చెయ్యరు. చెయ్యరు.
సో, అలాంటివి ఫేస్ చేసావా మరి?
హ్మ్.
అవునా?
చాలా చేశాను.
అయ్యో! అన్నీ టచ్ చేసుకొని వచ్చినట్టున్నావు.
చాలా. ఈ 21 ఇయర్స్‌లో నేను కష్టపడినట్టు ఎవరు కష్టపడలేము అంతలా.
హ్మ్. ఓకే. సో, ఎవరి ద్వారా ఎక్కువ అలాంటి ఫేస్ అంటే పేరు చెప్పకండిలే మళ్ళీ ఫీల్ అయిపోతారు.
ఒక ఆర్గనైజర్ ఉన్నారులే అతని ద్వారా.
హ్మ్. ఓకే. అంటే
నాకెవ్వరు నెల్లూరులో ఇప్పుడు నన్నెవరు పిలవట్లేదు ఈవెంట్స్‌కి.
హ్మ్.
చిన్న చిన్న బ్యానర్స్ వాళ్ళకెళ్తున్నాను అంతే.
ఎందుకు? అంటే జనరల్‌గా చూస్తే మీరు స్టోరీ పెట్టినా ఈజీగా చాలా మంది రీచ్ చూస్తారు.
ఆ! చూస్తారు.
సో, మీ వాళ్ళకి అది కూడా ప్లస్ అవుద్ది కదా!
కానీ అయినా కానీ
దివ్యకి ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. తన స్టోరీ పెట్టినా ఎళ్తది అని.
ఆల్రెడీ అక్కడ అమ్మాయిలు వెళ్ళిపోయి ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళని కంటిన్యూ చేస్తున్నారు.
ఓహ్! వాళ్ళలో ఎవరికి
ముంబై అమ్మాయిలు వచ్చేస్తున్నారు ఆల్మోస్ట్.
హ్మ్.
వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. అండ్ వాళ్ళకేమి ఇస్తున్నారు మనకి తెలియదు. వాళ్ళు ఎట్లా కమిట్మెంట్ అని మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ మమ్మల్ని అయితే అడిగారు. బట్ నేనైతే ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి నాకైతే ఈవెంట్స్ ఎవరు చెప్పట్లేదు నెల్లూరులో.
ఓకే. 21 ఇయర్స్‌లోనే ఇన్ని చూసావా? సో, అలా కనిపించలేదు బయటకైతే.
బయట కనిపించను.
ఆ! అండ్ ఇంకోటేంటంటే అంటే జనరల్‌గా ఇవి ఈ ఈవెంట్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి <smacks lips> ప్రాపర్‌గా ఎక్కువ నాకు తెలిసినంత వరకు ఇలాంటి చేస్తున్నోళ్ళు ఒక తోడు కావాలి అనుకుంటారని విన్నాను.
హ్మ్.
సో, ఒకరికి కమిట్ అవుతారు. <smacks lips> ఇలా ఉంటారని. సో, ఎవరైనా మీ లైఫ్‌లోకొచ్చారా అలా?
నాకు ఈ డాన్స్ పర్స్పర్ మీద ఏమి లేదు నాకు.
హ్మ్. హ్మ్.
నాకు వేరే అతను ఉన్నాడు నాకిప్పుడు.
హ్మ్. ఓకే.
ఉన్నా కానీ తను బాగా చూసుకుంటాడు నన్ను.
హ్మ్. మీరు చూసుకుంటారా?
అది నాకు చాలు.
తను చూసుకుంటారా?
తను నన్ను చూసుకుంటే నేను తనని చూసుకుంటాను.
తనే చూసు ఓకే.
అది చాలు లైఫ్‌కి.
హ్మ్. ఏంటి లవ్వా? ఫస్ట్ అంటే మీరు చేసారా? ఆవిడ చేసారా?
ఆ! అతనే చేశాడు.
అతనే చేసారు. ఓకే.
ఆల్రెడీ లవ్ బ్రేకప్ అయిపోయింది.
<clears throat> హ్మ్.
Then ఇది నెక్స్ట్.
దాన్ని ప్యాచప్ చేసారు.
<chuckles>
సో, అంటే జనరల్‌గా ఒక లవ్ బ్రేకప్ అయిందంటే, ఇంకో లవ్ వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తారు అమ్మాయిలు.
చాలా.
అసలు ఈ జీవితానికి వద్దురా సామి నరకం నుండి వచ్చినాం అంటారు. సో, మళ్ళీ ప్యాచ్ అవ్వడానికి ఈయనలో నచ్చిందేంటి? ఏం చెప్పారు? చెప్తే నేను ఎక్కడైనా కొంచెం ట్రైల్ చేసుకుంటా.
అమ్మో! <chuckles> అహా! 2020లో నాకు బ్రేకప్ అయింది.
హ్మ్.
బిఫోర్ 23లో మళ్ళీ లవ్ స్టార్ట్ అయింది.
ఓకే. సో, ఏం జెప్పారు?
నేనేం చెప్పలేదు.
హ్మ్.
నేను నిన్ను చూసుకుంటాను. నీ నుంచి నాకేమొద్దు.
హ్మ్.
నేనొక చిన్న పిల్లలా నేను చూసుకుంటాను. అది చాలు.
హ్మ్.
అన్నాడు. నా శరీరం కూడా వద్దన్నాడు.
హ్మ్.
నిన్ను నేను చూసుకుంటా.
హ్మ్.
నీకేం కావాలో నేను చేస్తా అన్నాడు. నాకది చాలు. మా మమ్మీ గారిని చూసుకుంటున్నారు.
హ్మ్.
మా సిస్టర్‌ని, మా బావని అందరిని చూసుకుంటాడు ఫ్యామిలీలో.
ఓకే.
చాలు.
సో, మొత్తానికి మనసు చూసేవాడు దొరికాడంటారు.
దొరికాడు.
సో, అంటే జనరల్‌గా చూసుకుంటే ఈ రోజుల్లో లవ్ ట్రూ లవ్ అనేది ఉండదంటారా?
ఉంది.
సీరియస్‌లీ?
ఉంది. నాలో ఉంది.
<chuckles> ఆ!
<laughs> ఒకరిదేమో నాకు తెలీదు. నాలో ఉంది.
అంటే మీలా కాదు, ఆటోమేటిక్ మీకు దొరికినాళ్ళు.
ఆ! ఉంది.
హ్మ్. అంటే ఎక్కువగా ఈ రోజుల్లో ఎలా ఉందంటే లవ్ అనేది సెక్స్ కోసమే చేస్తున్నారనే టాపిక్ అయితే చాలా ఎక్కువగుంది.
హ్మ్.
సో, మీరు కూడా మీ జర్నీలో చూసే ఉంటారు.
చేసుంట
సో, అందుకని అడుగుతున్నా. ఆ టైప్ ఆఫ్ మనుషులు ఉన్నారంటారా?
ఉన్నారు.
హ్మ్.
ఎందుకు లేరు? చాలా మందున్నారు.
సో, 2 రకాల మనుషులు కూడా ఉన్నారంటారు.
ఉన్నారు.
ఓకే. అండ్ ఓకే. ఇది అడగడం కరెక్టో కాదో గాని మీ లైఫ్‌లో బాగా పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఏం చెప్తారు?
పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్ అంటే ఇంకా మా డ్యాడీదే చెప్పగలను.
హ్మ్.
హ్మ్. మా డ్యాడీదే.
ఏం జరిగింది?
అంటే మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసాడు. అండ్ ఇప్పటికి రాలేదు మా దగ్గరికి. ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
ఇద్దరు పిల్లల్ని కన్నాడు.
హ్మ్.
వాళ్ళతోనే ఉండిపోతున్నాడు. ఒక్కొక్కసారి అనిపిస్తది, అరే! మా డ్యాడీ మా దగ్గరికొచ్చి ఒకసారి హగ్ చేసుకొని, కిస్ చేసి, ఏం చేస్తున్నావమ్మా? ఎలా ఉన్నావు? ఈ నాకు పెయిన్ వచ్చేస్తుంది. తనతో మాట్లాడాలి. తను నా దగ్గర రావాలి.
హ్మ్.
నన్ను హగ్ చేసుకోవాలి. ఒక ప్రేమ అనేది నాకు చూపించాలి.
అవును.
అది లేదు. అదొక్కటే నా పెయిన్. చాలా పెయిన్.
ఎప్పుడైనా అడిగారా?
అది అడగదామంటే మాట్లాడం.
వచ్చేయమని? హ్మ్.
మాట్లాడం.
అంటే ఇప్పుడేంటంటే మనకు తెలిసి తెలియని ఏజ్‌లో ఏదో జరిగిందనుకుంటాం. మనకు ఒక మెచ్యూర్ టైమ్ వచ్చినప్పుడు మనం ధైర్యంగా అడగొచ్చు కదా! అలాంటి ధైర్యం చేయలేదా?
అడిగితే ఒకటే మాట అంటాడు, ఏమనుకోవద్దు.
హ్మ్.
లంజముండ నువ్వెవరు నాకు చెప్పడానికి?
హ్మ్.
ఫోన్ పెట్టేయ్ అంటాడు.
హ్మ్. అంటే ఇప్పుడు ఇలాంటి షోలు చేయడం వల్ల అలాంటి మాటొచ్చిందనుకోవచ్చా?
ఇలాంటి షోస్.
అంటే మీరిప్పుడు <smacks lips> ఈ డాన్స్ పెర్ఫార్మన్స్‌లు అవ్వచ్చు, ఇలాంటివి చేయడం వల్ల.
అహా! లేదు. లేదు. లేదు.
ఆ!
అసలు తనకి మాతో ఉండడం ఇష్టం లేదు.
హ్మ్.
మమ్మల్ని ఏదో కనేసి వదిలేసి ఎళ్ళిపోయాడు.
ఓకే.
అంతే.
మరి అలాంటప్పుడు మీరు గట్టిగా అడగాలి కదా! అలాంటప్పుడు పెళ్లెందుకు చేసుకున్నావు అని?
అడిగి అన్నీ అయిపోయినాయి. <chuckles> తను మమ్మల్ని తిట్టాడు.
హ్మ్.
పచ్చిగా తిట్టాడు అని వదిలేసుకున్నాం మేము అక్కడికింకా.
ఓకే. సరే ఓకే. మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు.
<giggles> పర్లేదు.
సో, లైఫ్‌లో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఏది చెప్తారు?
హ్యాపీ అంటే
ఈరోజు చెప్పకండి. ఆటోమేటిక్‌గా రాజేష్‌ని కలిసినారంటే హ్యాపీగా ఉంటది.
<laughs> లేదు. ఈరోజని కాదు.
ఆ!
నేనెప్పుడు హ్యాపీగా ఉంటా. కానీ ఎంత పెయిన్ ఉన్నా గాని తట్టుకుంటా.
హ్మ్. అంటే హ్యాపీయెస్ట్ మూమెంట్ ఈ మధ్యన ఓకే. ఇది బావుంది లైఫ్. కొంచెం బా అనిపించింది ఈ డే అని.
నిజం చెప్పాలంటే నాకు ఇదే. <chuckles> ఇక్కడికొచ్చాను కదా!
అంతేనా?
చాలా హ్యాపీ అనిపించింది.
చూసారా? నేనేమి ఇయ్యట్లేదు. ఆళ్ళు నిజాలే చెప్తున్నారు.
<chuckles>
వినండి చారి గారు.
నేను Insta ఓపెన్ చేసి దాదాపు ఒక 6 మంత్స్ అలా అవుతుంది.
6 మంత్సే.
హ్మ్.
6 మంత్స్‌లో 110K.
హ్మ్.
చారి గారు సంవత్సరాలు సంవత్సరాలు తన్నుకుంటున్నాం.
అవుతుంది.
కొంచెం పెరగండి అయ్యా మాకు.
వచ్చింది. అండ్ నాకు ఫస్ట్ టైమ్ నేను నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
హ్మ్.
మీతో మాట్లాడడం కానీ, అక్కతో మాట్లాడడం కానీ.
సూపర్.
చాలా హ్యాపీ ఉంది.
So, okay. అంటే Insta లో ఈ లైక్స్, వ్యూస్ వచ్చినప్పుడు అబ్బా! చాలా బాగా అనిపిస్తది.
ఆ!
మనల్ని ఇంతమంది ప్రేమిస్తారు, మనల్ని ఇంతమంది ఇష్టపడతారని. అట్ the same time దాంట్లో ఉన్న దరిద్రం కూడా ఉంది. సో, బ్యాడ్ కామెంట్స్ అని.
బ్యాడ్ కామెంట్స్ పెడతారు.
సో, దానివల్ల ఏమైనా ఫేస్ చేసారా? Bad comments?
వదిలేస్తా నేను.
హ్మ్.
వాడికేం తెలుసు నా లైఫు.
హ్మ్.
నాకేం అవసరం లేదు. ఎంత పెట్టుకున్నా నాకెందుకు? నేను నా ఇష్టం. నేను ఎట్లైనా డ్రెస్ ఏసుకుంటా.
హ్మ్.
నేను ఎట్లైనా ఉంటా.
హ్మ్.
నా లైఫ్ నా ఇష్టం.
హ్మ్.
వాడు లడ్డు, గుండు, ఆంటీ, గింటి అని పిలుస్తుంటారు.
హ్మ్.
నేను వదిలేస్తా.
ఓకే.
నేను పట్టించుకోను. ఎందుకంటే నా లైఫ్ వేరు. నాకు తెలిస్తే ఎవరు అట్లా మాట్లాడడు.
హ్మ్.
తెలిస్తే మాట్లాడడు కదా!
అదే.
తెలియక మాట్లాడుతున్నారా అని వదిలేస్తాను.
ఎప్పుడు లైవ్‌లోకి ఎళ్తుంటారా?
ఆ! వెళ్తా.
వచ్చేస్తారా? అబ్బా! సో, ఎప్పుడు ఆ లైవ్‌లో ఏమైనా <smacks lips> proposal లాంటివేటి వచ్చాయా?
ఆ! Divya I love you Divya.
ఎక్కువ నేను లైవ్ చూస్తుంటే సింబల్స్ వస్తుంటాయి. అందుకని అడిగా.
Heart సింబల్స్ చేస్తుంటారు.
హ్మ్.
ప్రపోజ్ కూడా వచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని.
<clears throat> హ్మ్.
చాలా వచ్చాయి.
హ్మ్. ఇంటికి రారా అర్జెంట్‌గా మాట్లాడదాం అనాల్సింది.
అమ్మో!
దారి ఎత్తి కూర్చోబెట్టి.
<laughs>
సో, అంటే నాకు ఎక్కువ చూసాను నేను. కొంతమంది కామెంట్స్ కింద చూస్తే కొంతమందుంటారు.
హ్మ్.
కొంచెం కవిత్వాలు చెప్తారనమాట.
ఆ!
<chuckles> అలాంటి అలాంటి కవిత్వాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి. ఉన్నాయి.
సో, ఎలా అనిపిస్తుంటది అంటే ఫన్ వేలో తీసుకుందాం. చాలా బా అనిపిస్తది నాకు.
హ్మ్.
ఆడికి అంత టైమ్ ఉందా ఇంత వర్ణించడానికని.
ఇంత పెట్టడం చాలా పెడతారైతే మీకు.
హ్మ్. సో, నీకైతే ఒక సైడ్ నుండి వాళ్ళు ఉన్నారు. ఇటు సైడ్ నుండి వీళ్ళు ఉన్నారు. సో, అంటే Insta వాడడం వల్ల ఇంత <smacks lips> కొన్ని కొన్ని నెగెటివ్ అనిపిస్తాయి కదా! అసలు వాడడం అవసరమా అని ఏమైనా అనిపించిందా?
ఆ! అనిపిచ్చింది ఒక్కసారి.
హ్మ్.
మొన్న కూడా డిలీట్ చేసేద్దాం అసలు వద్దనుకున్నాను.
హ్మ్.
ఈ మధ్యలో అక్క ఫోను చేసింది.
ఓకే.
మెసేజ్ చేసింది.
ఈ గ్యాప్‌లోనా?
ఈ గ్యాప్‌లో.
ఓకే.
వచ్చేసా.
లేదు లేదు. అది చాలా అదృష్టం తెలుసా?
అవును.
ఎంతోమంది సంవత్సరాల కొద్దీ తన్నుకుంటున్నా రావట్లేదు. మీకు 6 మంత్స్‌లో వచ్చిందంటే అది మీ అదృష్టం. అండ్ ఇంకోటేంటంటే మీకు <smacks lips> ఇంతమంది లైక్ చేస్తున్నారు అంటే మీరు నచ్చే అక్కడ.
హ్మ్.
ఆడెవడో లడ్డుగున్నాడు, ఈడెవడో అన్నాడని మనకనవసరం. మనం ఏంటో మనకు కావాలి లైఫ్ మొత్తం. So, okay. అంటే ఇంకా ఫ్యూచర్‌లో ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పటి వరకైతే ఇలా ఉన్నారు. <smacks lips> ఇది చేస్తూ జర్నీ ఇలా ఎళ్దాం అనుకుంటున్నారు అని ఏమైనా ఉందా?
నేను ఇప్పటి వరకైతే నేనేం ఆలోచించుకోలేదు.
హ్మ్. Go with flow. హ్మ్.
హుహు.
గో విత్ ఫ్లో అలా ఎళ్ళిపోదాం.
అలాగే ఎళ్ళిపోతున్నా.
ఎలా జరిగితే అలా జరగనిని.
జరిగినాయి.
హ్మ్.
చాలా పెయిన్ అయితే నాకు <chuckles> చెప్పలేను.
హ్మ్. కానీ ఏదో ఉంది మనసులో అది బయటికి రావట్లేదు.
<laughs>
ఎందుకో రానివ్వట్లేదు. ఆ స్మైల్ అడ్డదాన్ని చారి గారు. నేను కూడా అడగలేకపోతాను ఎంత క్యూట్‌గా నవ్వుతుంటే.
అమ్మో!
సో, అంటే నార్మల్‌గా సినిమాల్లోకి ఎళ్ళాలి, ఇలాంటి క్యారెక్టర్‌లు చేయాలి అని అనుకుంటారు కదా!
ఆ!
పోనీ ఓకే. ఒకటో రెండో మనం వెళ్ళే క్రమంలో తగులుతుంటాయి. అది కామను.
హ్మ్.
బట్ అందువల్ల ఇండస్ట్రీని మనం బ్యాడ్ అనుకోకూడదు కదా!
బ్యాడ్ అనుకోకూడదు కొందరు.
సో, అంటే యాహ్! ఇప్పుడు సినిమాల్లోకి ఎళ్ళాలని ట్రై చేస్తున్నారా?
చేస్తున్నాను.
హ్మ్.
బట్ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు.
సో హ్మ్. రెస్పాన్స్ అయితే ఏం రావట్లేదు.
ఏం రావట్లేదు.
ఏమైనా ఆడిషన్‌కి ఏమైనా ఎళ్లారా?
లేదు.
హ్మ్.
హుహు.
సరే ఓకే. దాన్ని పక్కన పెడితే Insta వరకు వస్తే Insta లో ఒక 1,00,000 సబ్‌స్క్రైబర్ అది 1,00,000 ఫాలోవర్స్ ఉన్నారంటే వాళ్ళు నెలలో లక్షలు సంపాదిస్తారన్న టాక్ అయితే బయటుంది.
హ్మ్. అది వేరేది అది. నవి యాప్ సంథింగ్ ఏదో.
ప్రమోషన్స్. అహా! ప్రమోషన్స్ అవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా ఫాలోవర్స్ ఉన్నోళ్ళందరూ మంచిగా డబ్బులు సంపాదిస్తారని టాక్.
నాకైతే ఒక 2 వచ్చాయి అంతే.
ఎంత?
వైసీపీ నుంచి, టీడీపీ నుంచి అయితే వచ్చాయి గానీ ఇంకేం రాలేదు.
ఇప్పుడు ప్రమోషన్‌లంటే ఇవేనులెండి.
హ్మ్.
సో, <laughs> మీరు మంచోళ్ళండి.
అంతే ఇంకేం రాలేదు.
ఇవతల వైసీపీ వచ్చింది. ఇవతల టీడీపీ నుండి వచ్చినాయి. రెండు దగ్గరలు తీసుకుని ఒక వీడియో ప్రమోట్ చేసుకుంటాను.
అంతే.
అంటే జనరల్‌గా నార్మల్ ప్రమోషన్‌లు వస్తాయని, మూవీ ప్రమోషన్‌లు అవ్వచ్చు.
హ్మ్.
సో, మిగతా ప్రమోషన్‌లు వస్తాయి. ఎక్కువగా మనీ వస్తదని విన్నా. వినడం చాలా మందిని చూసా. సో, మీ వరకు అలాగ ఎవరు రాలేదా?
హ్మ్. నా వరకైతే రాలేదు.
అయ్యో! మీ ఐడీ ఇంకా ఎళ్ళలేదు వాళ్ళ వరకు.
నా వరకైతే <chuckles> నా వరకైతే రాలేదు. బట్ చాలా మందికొస్తున్నాయి. నా ఫ్రెండ్స్‌కి కూడా వస్తున్నాయి.
హ్మ్. బ్రాండ్ ప్రమోషన్‌లు ఇవన్నీ వస్తాయంట.
హ్మ్.
దానివల్ల ఎక్కువ మనీ వస్తదని విన్నా.
అవును. వస్తుంది.
మరి రాలేదు మనకి?
నాకు రాలేదు.
వస్తే నాకు చెప్పండి సార్. షేర్ షేర్ చేసుకుందాం.
<laughs> మీకిచ్చేస్తాను. మీరు చేయండి.
షేర్ చేసుకుందాం. అంతా వద్దులేండి. సగం సగం షేర్ చేసుకుందాం.
ఓకే.
సో, అంటే లైఫ్‌లో ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటది. అంటే మీరు సో, ఏం
నాకుంది. నేను చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని.
చంపారా అప్పుడే?
చంపేసుకున్నా ఆ డ్రీమ్‌ని. వద్దని ఖతం.
అయిపోయింది. ఖతం హో గయా. ఇప్పుడు అది చెప్పండి ఒకసారి చూస్తా. కొంచెం నీలో ఫాలోవర్స్ వాళ్ళు పెరుగుతదేమో చూద్దాం.
<chuckles>
సో, ఏంటసలు?
నేనొక యాక్టర్‌ని అవుదాం అనుకున్నాను.
హ్మ్.
వెళ్ళాను. అక్కడ అట్లా అడిగిన తర్వాత నేను రిటర్న్ వచ్చేసాను.
హ్మ్.
అండ్ హ్యాండ్ కట్ చేసేసుకున్నాను.
అవునా?
హ్మ్. హ్యాండ్ కట్ చేసేసుకొని ఇంకా హాస్పిటల్‌లో జాయిన్ అయ్యాను. అండ్ మమ్మీ వాళ్ళంతా ఏడుస్తూ, "నువ్వు తప్ప ఇంకెవరు లేరు కదా నాకు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? అది కాకపోతే ఇంకోటొస్తుంది. నువ్వు ఎందుకు బాధపడతావు? వెయిట్ చెయ్యి, వెయిట్ చెయ్యి. అన్నీ ఆ దేవుడే చూస్తాడు. వెయిట్ చెయ్యి" అని చెప్తూ నన్ను ఇక్కడి దాకా తీసుకొచ్చింది మా అమ్మ.
హ్మ్.
లేదంటే నేను ఎప్పుడో చనిపోయి ఉండేదాన్ని. ఆ పెయిన్‌కి ఏమంటారు వీళ్ళు బయట మాటలు, నువ్వు రా ఏడికి అనేది అదంతా అసలు నా వల్ల కావట్లేదు వినడానికి.
హ్మ్. అంటే ఇంకోటి పేరెంట్స్‌కి గూడా అంటే ఇప్పుడు కొడుకనుకో ఎలా తిరిగినా వాడొక సమాధానం చెప్పుకుంటాడో, లేకపోతే ఎళ్ళిరా నా కొడుకుని అడుక్కోరా అని ఈళ్ళంటారు. బట్ కూతురనేసరికి నలుగురు చెప్పే <smacks lips> మాటలనేవి కొంచెం గట్టిగా తగులుతాయి. సో, మీ మమ్మీ గారు ఎలా వద్దు హ్మ్.
గట్టిగా తగులుతది. నాకైతే ఫుల్ సపోర్ట్ చేస్తదమ్మ.
సో
నేనేం చేసినా గానీ ప్రతీది అమ్మకి చెప్పే చేస్తా.
హ్మ్. సో, ఎప్పుడైనా ఆపేయమ్మా ఎందుకు మనకివి అని అనలేదా? <clears throat>
అనలేదమ్మ. సపోర్ట్ చేసింది. "నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు.
హ్మ్.
నేనున్నా వెనక. నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి.
హ్మ్.
నీకు నచ్చకపోతే రిటర్న్ వచ్చేయి. నీకు ఆ రాత రాసి పెట్టుంటే అది జరుగుతది.
హ్మ్.
లేదనుకుంటే మన బతికింతే" అంటది ఒకటే మాట.
హ్మ్. జనరల్‌గా ఏంటంటే ఎక్కువగా మనకి ఒక ఊత పదం అంటారు. ప్రపంచంలో ఈ నలుగురుంటారు. ఆ నలుగురు ఏమనుకుంటారు? ఈ నలుగురు ఏమనుకుంటారు? <smacks lips> ఇరుగురు. ఆ నలుగురు మీకెప్పుడైనా తగిలారా?
తగిలారు.
<chuckles> భలే చెప్తాను సరే. తగిలారు, తగిలారు.
తగిలేరు.
ఆ! సో, ఏమనాలి? మీరప్పుడు రియాక్ట్ ఎలా ఇచ్చేవాళ్ళు ఆళ్ళకి సమాధానం?
నేను ఒకటే చెప్పా. నా లైఫ్ నేను చూసుకుంటున్నాను. నేను తిండి కోసమే చేస్తున్నాను. నేనేమి ఇది చేయట్లేదు నేను.
హ్మ్.
నేను మా అమ్మని చూసుకోవాలి. నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి. నాకంటూ ఎవరు లేరు మగ దిక్కు.
హ్మ్.
నేను ఇదే చేసుకుంటా. మీకు నచ్చితే చూడండి, లేదంటే లేదు.
హ్మ్.
చాలు.
సో, వాళ్ళకివ్వాల్సిన స్ట్రాంగ్‌గా ఆళ్ళకిచ్చేసారు.
ఇచ్చేసా.
వాళ్ళు మూసుకొనున్నారు. Very good. Thank you so much. And valuable time అయితే ఇచ్చారు. అండ్ నిజంగా చెప్తున్నా, మీ స్మైల్ అయితే నిజంగా బావుంది.
అమ్మో!
అండ్ కష్టాలనేవి ప్రతి ఒక్కరికి కామన్. ఎవరికైనా లేకపోతేనే బోర్ కొడతది లైఫ్. సో, అలాంటివన్నీ పక్కన పెట్టుకోకుండా, సో, పక్కన పడేసి ఇండస్ట్రీలో మీకు తగిలింది ఒకడే. ఇంకా చాలామంది ఉన్నారు. గట్టిగా ట్రై చేయండి. మంచి స్టేజ్‌కెళ్తారు. మనం మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం. ఎప్పుడు? యాక్టర్‌గా అయ్యాక.
ఓకే.
ఓకేనా? Thank you so much and wish you all the best.
Thanks.
So, చూసారు కదా గైస్, ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.